సింహరాశి వారికి రవిగ్రహం 15 జూన్ నుండి 14 జూలై వరకు మిథున రాశిలో సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. గ్రహపీఠ స్తోత్రాలు స్తోత్ర ద్వారా చదువుకోండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వస్తే సింహరాశికి లగ్నాధిపతి రవి అవుతాడు కాబట్టి అతను 11వ స్థానంలో సంచారము లాభస్థానంలో ఒక రకంగా మంచిగా ఉందని చెప్పవచ్చు. రవి గోచారరీత్యా 11వ స్థానంలో సంచారం చేసినప్పుడు ధనలాభం బాగా ఉంటుంది. ధన విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు. అలాగే శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. ఇంట్లో రవి బుధ శుక్రులు ఉన్నారు కాబట్టి భాగ్యస్థానంలో గురువు సంచారము, 6వ స్థానంలో శని కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి, సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి దంపతుల విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనస్పర్ధలు రావడం, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి ఎక్కువగా ఉంటాయి. అలాగే భాగ్యస్థానంలో గురువు ఉండడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు ఏమీ ఉండవు. మంచి పంచపక్ష పరమాన్నాలతో మధుర పదార్థ భోజనం లభిస్తుంది. అంటే విందు వినోదాల్లో పాల్గొంటారు. శరీర సౌఖ్యం అధికంగా ఉంటుంది. ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొనడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తినే విషయంలో జాగ్రత్తగా ఆలోచించి అవసరానికి తగ్గట్టుగానే భోజనం చేయడం మంచిది. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఫుడ్ పాయిజన్ రావడం, అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీరు రవి బుధ శుక్ర గురువులకు సంబంధించిన ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం, గ్రహపీఠ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శనికి సంబంధించిన నీలాంజన సమాభాషం స్తోత్రాన్ని కానీ రుద్రాభిషేకం చేసుకోవడం కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి సింహరాశి వారికి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.